చక్కగా మనకి ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇవి కూడా ఒక విధంగా చికెన్ శాల్తీలండి. ఏంటన్నది మీరు నాకైతే కామెంట్ చేయండి, అర్థం సరేనా? ఇవ్వండి మటన్ బిర్యానీ అయితే చేసేసాను. మటన్ బిర్యానీ అనమాట, ముక్కలు మటన్ బిర్యానీ చక్కగా
మటన్ దమ్ బిర్యానీ.
చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏం చేద్దామా అని చూస్తుంటే సరే అని చెప్పి మటన్ బిర్యానీ తెద్దాం కదా అని చెప్పి మళ్ళీ మటన్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి. నేను కొంచెమే చేస్తాను, ఒక గ్లాస్ బియ్యం ఎప్పుడు చేస్తాను కాబట్టి నేను పావు కేజీ మటన్ అయితే తీసుకొచ్చుకున్నాను మటన్ బిర్యానీకి. దానికి కాంబినేషన్ ఇదిగోండి, ఈ చక్కగా ఫ్రై చేస్తే బాగుండిద్దండి. గ్రేవీతో ఫ్రై చేస్తే భలే ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చాను. ఓకేనా, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం, ఆయిల్ వేసుకుందామండి. మనం మనకి ఎప్పుడు బిర్యానీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే మనకి బాగుండిద్ది అనమాట. ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి బిర్యా మనకి బిర్యానీకి సంబంధించిన సామాన్లు తెలుసు కదండి, చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ, నేను బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవన్నీ మనం ఇప్పుడు వేసేసుకుందాము. కొంచెం వేడెక్కితే ఇదిగోండి చక్కగా మనకి వేగుతున్నాయి కదా. ఈలోపు మనం మటన్లో కొంచెం ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకుందాం. కొంచెం సాల్ట్, ఇదిగోండి కొంచెం ఉప్పు, మటన్ కూడా మంచి మటనేనండి పావు, కొంచెం కారం, కొంచెం పసుపు ఇవి వేసేసి ఇగోండి ఇవి ఆల్రెడీ మనకు వేగుతున్నాయి కదా, చక్కగా కలిపేసుకుందాము. ఈ ఉప్పు కారం పసుపు మొత్తం కలిపేసుకొని ఇలాగా మనకి ఉల్లి ఆనియన్స్ అన్నీ ఏగాలి కదండి, ఆ ఏగేలోపు ఈ మనం కారంలో అయితే ఇలా పెట్టేసుకుందాం. కలిపేసుకొని మనకి అప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ముక్క అనేది పడుతుంది అనమాట. చూడండి, ఏదైనా మనకి మటన్ మటనే అనమాట. ఇవన్నీ ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఉల్లిపాయలు వేసుకోవాలి, ఇవ్వండి టమాటా వేసుకోవాలి. ఇవన్నీ మనకు బాగా వేగాలన్నమాట. ఈ టమాటా కూడా మెత్తగా వేగిపోవాలి చక్కగా.
అలా కాసేపు వదిలేసామంటే మనకి టమాటా అనేది బాగా మెత్తగా వేగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ లోపు అయితే మా వీడియోకి అయితే ఓ లైక్ అయితే చేయండి. అస్సలు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ వీడియోకి లైక్ అయితే చేసి మరి మా వీడియో అయితే చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను పెడతా ఉంటాను అనమాట. అందుకని చెప్పి ఇంకోటి ఏంటంటే పద్దాక కామెంట్ వస్తుంది నాకు, మీరేంటండి రైస్ తక్కువ తింటున్నారు, కర్రీ ఎక్కువ తింటున్నారు, రైస్ ఎందుకు మీరు బాగా తక్కువగా వండుతున్నారు, మీరు తక్కువగా తింటున్నారు అని అంటే, ఏ మనం రైస్ ఎప్పుడు కూడా అండి రైస్ అనేది తక్కువగానే తినాలి, కర్రీ ఎంత తింటే అంత మంచిది. రైస్ అనేది ఎప్పుడు తక్కువే తినాలి. అందుకని చెప్పి మేము రైస్ అనేది తక్కువే తింటాం ఎప్పుడు తిన్నప్పుడు కూడా. అందుకే నేను తక్కువ వండుతాను అనమాట. పిల్లలకు కావచ్చు, నాకు కావచ్చు, మా వారికి కావచ్చు, ఎవరికైనా సరే నేను రైస్ తక్కువే తీసుకొని కర్రీ ఎక్కువ తీసుకుంటామండి. క్లారిటీ కోసం చెప్తున్నాను, ఎందుకంటే నాకు కామెంట్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మనం చక్కగా ఫ్రై బాగా ఎగిపోయింది అనమాట. చక్కగా వేగుతుంది. ఇవన్నీ కొత్తిమీర అయితే వేసుకుందాము, కొంచెం పుదీనా అనమాట. పుదీనా ఎక్కువ వేస్తే ఏమైందంటే మనకి బిర్యానీ అనేది ఘాటు వచ్చేసిద్దండి. అందుకని చెప్పి పుదీనా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా ఇలా వేగుతుంది కదా. ఇవన్నీ నిమ్మ చెక్క అయితే వేసుకుందాము. ఒక్క నిమ్మకాయ అండి చిన్నది వేసుకున్నాను, కలిపేసుకుందాం చక్కగా. ఇదిగోండి అన్నీ బాగా వేగాలన్నమాట. అన్నీ వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడైతే మసాలా చేసుకున్నానండి ఇప్పుడే నేను. ఇదిగోండి ఇది పచ్చి మసాలా, అమ్మో మూత ఎంత పెట్టుకుందా. అదిగోండి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు అన్నీ వేసిన పేస్ట్ అండి ఇది. ఇదిగోండి జీడిపప్పు నాలుగు వేసుకుందాం. అంటే పేస్ట్లో వేసాను, మామూలుగా కూడా వేసుకోవాలి. చేసేది కొంచెమైనా మనం నీట్గా అన్నీ వేస్ట్ చేసుకుంటే, ఎందుకంటే ఒక్కో దాంట్లో ఒక టేస్ట్ ఉండిద్ది, దేంట్లో ఏ టేస్ట్ ఉండిద్దో మనకు తెలియదు కాబట్టి అన్నీ మిక్స్ అయిన తర్వాత ఆ టేస్ట్ అనేది మనకి చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మసాలా అయితే వేసుకున్నాను. ఇలా వేగుతున్నప్పుడే మనం ఉప్పు కారం అన్నీ కలుపుకొని ఉంచుకున్నాం కదండి మటను, చక్కగా మటన్ అయితే వేసేసుకుందాం.
చక్కగా ఇలా వేగుతుందిగా మటన్. మనకి మటన్ అనేది బాగా మనకి ఉడకాలండి, కాబట్టి మనం ఒక పదిహేను నిమిషాలు ఇలా వదిలేసామంటే బాగా మా మనకి ఇందులోనే మటన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోవాలన్నమాట. ఓకేనా? ఈలోపు మనం ఒక పదిహేను నిమిషాలు అయితే వదిలేద్దాము. ఈలోపు మా వీడియో లైక్ చేయండి. ఇదిగోండి, నేనైతే చిన్న లోట అనమాట. చిన్న లోటతో పావు కేజీ మటన్ కాబట్టి నేను పావు కేజీకి కొంచెం ఒక వంద గ్రాముల అలా ఎక్కువ ఉంటుంది, ఇంకెక్కువైతే ఉండదు. ఇవైతే బియ్యం వేసేసుకుందాము. ఇదిగోండి, ఓకే, కడిగేసుకుందాం నీట్గా. కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం అండి. ఇందాక మనం మటన్లో వేసాం కానీ బిర్యానీ మనకి అదే ఎసర్లో అయితే వేయలేదు కదా, ఉప్పు వేసేసుకుందాం. కారం అయితే ఇంక వేయవసరం లేదండి, సరిపోయిద్ది అనమాట. చక్కగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంతో బియ్యం వేసుకున్నాం కాబట్టి దీంతో రెండు లోటాల నీళ్ళు అయితే వేసుకుందాము. ఇదిగోండి, రెండు లోటాలు అయితే వేసుకుంటున్నాం. ఆ ఎసరు కూడా మనకి బాగా మరగాలి. బాగా మరిగితే మనకి ఇదిగోండి చక్కగా.
ఇంత దాకా వచ్చాక నా అభిప్రాయం కూడా మీకు చెప్పాలనిపించింది.
ఓకే, ఇదిగో నేనైతే టమాటా సాస్ కొంచెం వేసుకుంటున్నాను. టమాటా సాస్ వేయడం వల్ల ఏంటంటే మనకి చాలా టేస్ట్ అనేది డబుల్ అవుద్ది అనమాట. ఇదిగోండి, బాగుండిద్ది బిర్యానీకి టమాటా సాస్ వేస్తే. అంటే మనకైతే ఎసరు అనేది మరిగింది కదా, ఇప్పుడు రైస్ అనేది వేసేసుకుందాం. నేనైతే బాస్మతి రైస్ వాడట్లేదండి, అంటే నేను బాస్మతి రైస్ తెస్తామైతే మర్చిపోయాను అనమాట. ఇక ఇప్పుడైతే కొట్టుకెళ్దామన్నా కొంచెం వాన అయితే పడుతుంది. ఇక ఆ వానలు ఎందుకులే, ఉన్న బియ్యంతో మనం సరిపెట్టేసుకుందాం కదా అని చెప్పి నేనైతే ఇంట్లో ఉన్న బియ్యంతోనే చేస్తున్నాను అనమాట.
ఈసారి లేవన్న ఒకే ఒక
ఓకేనా? ఇప్పుడైతే మనం చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఒక్క ఇరవై నిమిషాలండి వదిలేద్దాము. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే వదిలేద్దాము. ఈలోపు మనం కూర అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా?
ఇప్పుడైతే మనం కళాయి పెట్టేసుకొని నూనె అయితే వేసుకుందామండి. దీనికి నూనె అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, అందుకని కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే మనకు నూనె అనేది దీంట్లో నూనె కూడా వచ్చింది అనమాట, అందుకని చెప్పి నేనైతే తక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. మనకి నూనె వేడి కాకముందే పచ్చిమిర్చి అనేది వేసుకుందామండి, లేకపోతే అబ్బో బాగా మొహం మీద పడిపోతున్నాయి. అందుకని చెప్పి నేను నూనె ఇంకా వేడి కాకముందే వేసేసుకుంటున్నా. ఎండిపోయి ముక్కలు ఇప్పుడైతే ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుందాము. కొంచెం పసుపు అంటే తర్వాత వేసుకుందాము చికెన్ వేసిన తర్వాత. ఇప్పుడు ముందుగా అయితే మసాలాకు పట్టాలి కాబట్టి వేసుకుంటున్నాను కారం, సాల్ట్ వేసుకొని కలిపేసుకొని పచ్చి మసాలా అయితే వేసుకుందామండి. పచ్చి మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఇవ్వండి చక్కగా అన్నీ వేసేసుకొని బాగా ఇలా కలుపుకుంటా ఇప్పుడైతే చికెన్ ముక్కలు అయితే వేసేసుకుందాము. చూసారు కదా, నూనె కూడా పైకి తేలుతుంది చక్కగా. ఇదే అవునండి, ఇదైతే కలిపేసుకుందాము. మనకి కింద మసాలా అనేది బాగా ఇదిగోండి ముక్కలు పట్టేటట్టుగా మసాలా బాగా వేగింది కదా, అది ముక్కలు పట్టేటట్టుగా కలుపుకుందాం. చక్కగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం కలిసింది కదండి. కాసేపు అలా వదిలేసామంటే మనకు బాగా వేగాలన్నమాట. ఈలోపు వేగుతూ ఉంటాయి. ఓకేనా, చూద్దాం. అలా వదిలేసాను అనమాట ఒక ఇరవై నిమిషాల దాకా. చక్కగా మనకి బాగా వేగుతుంది. ఇప్పుడు మసాలాలు మళ్ళీ ఒకసారి మసాలాలు వేసుకుందామండి. వేగండి. కారం మనకి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఇందాక తక్కువ వేసాం కదా. మసాలా పేస్ట్ కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. చక్కగా మనకి వేగిపోతుంది, మెత్తగానే ఉన్నాయి ముక్కలు కూడా. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి. అలా కాసేపు పైన అలాగే వదిలేద్దాము మూత పెట్టేసి. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం ఎలా ఉందో ఏంటో అన్నది. ఓకేనా? ఒకసారి ఇక చక్కగా అయితే అయిపోవచ్చింది. గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇక అయిపోయింది అనమాట. బిర్యానీ కూడా కట్టేసాను.
ఇదిగోండి, కలర్ఫుల్గా చక్కగా బాగుంది. వేసుకొని మటన్ బిర్యానీ తింటే ఉంటుందండి. చూసారా? ఇక గరం మసాలా వేయగానే ఇలా కలిపేసుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా? ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఆలస్యం చేయకుండా మనకైతే ఇవన్నీ కూడా చూపిస్తాను. అయిపోయింది, అదిగోండి బిర్యానీ కూడా అయిపోయింది. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను లేట్ చేయకుండా. ఓకేనా?
Hi friends.
Hi friends.
Okay,
Wow,
పట్టండి.
Wow,
ఉందే. మిగిలితే సాయంకాలం ఇంటికి పంపించు, అంతేగాని నా వల్ల కాదు.
ముందు మటన్ ముక్క
మానేసే. ఉండు, వీడియో తీస్తున్నారు కదా.
సూపర్
ఉమ్.
మటన్ బిర్యానీ వేడి వేడిగా సూపర్.
బాగుంది.
అద్దరిపోయింది.
మటన్ ముక్క మంచిగా మెత్తగా ఉడికిందండి. చాలా టేస్ట్ వచ్చిందనమాట బిర్యానీ అయితే. మటన్ బిర్యానీ చాలా బాగుంది. దానికి తోడు ఫ్రై కూడా చాలా బాగుంది.
మటన్ ముక్క
కాంబినేషన్.
మటన్ ముక్క కూడా చాలా బాగా ఉడికింది, సూపర్.
తలకాయ తీసుకుని తినేస్తుంది కదా.
ఫ్రై కూడా టేస్ట్ బాగుంది. బిర్యానీ కూడా చాలా బాగుంది. మామూలు నేను బాస్మతి రైస్ బియ్యం కాకపోయినా మామూలు బియ్యం అయినా కూడా బాగుందనమాట.
Fry కూడా అదిరిపోయింది. బిర్యానీ మాత్రం సూపర్.
మాటలేమన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆదివారం మటన్ బిర్యానీ చేసి చికెన్ ఫ్రై అయితే చేశాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye. Bye.